ఎవరికి ఎంత సీనుందో ఇప్పుడే తేల్చేద్దాం. ముందు నువ్వు బెట్కి రెడీగా ఉన్నావో లేదో అది చెప్పు అంటూ అతన్ని రెచ్చగొట్టాడు సాగర్. ఇంతలో సాగర్, నువ్వేం చేస్తున్నావు? క్లాస్లో ఇలా బిహేవ్ చేయడానికి వీల్లేదు, వెళ్ళి నీ సీట్లో కూర్చో అని అతన్ని కోప్పడింది సబీనా. మేడం ప్లీజ్, ఒక్క ఐదు నిమిషాలు టైం ఇవ్వండి, ఆ తర్వాత మీరు చెప్పినట్లే చేస్తాను అని ఆమెను రిక్వెస్టింగ్ చేశాడు సాగర్. దాంతో సబీనా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. అదే అంగీకారం అనుకుని సాగర్ మళ్ళీ తన్మయ్ వైపు చూసి, చెప్పు బెట్కి రెడీనా అని అన్నాడు. అది విని తన్మయ్ ఆలోచిస్తూ, ఇప్పుడు వీడు ఏం బెట్ వేయాలనుకుంటున్నాడు, దీనికి నేను ఒప్పుకోవాలా వద్దా అనుకుంటూ సైలెంట్గా నుంచున్నాడు. అప్పుడు సాగర్ అతన్ని చూసి నవ్వి, నీ వాలకం చూస్తుంటే భయపడుతున్నావని అర్థమవుతుంది, సరే అయితే ఫస్ట్ స్టెప్ నేనే వేస్తాను అంటూ తన మొబైల్లో నుండి మరో కోటి రూపాయలు ఫండ్స్కి ట్రాన్స్ఫర్ చేశాడు. వెంటనే ఒక స్టూడెంట్, వెబ్ పేజ్ చూడండి, సాగర్ మళ్లీ కోటి రూపాయలు డొనేట్ చేశాడు, ప్రస్తుతం మూడు కోట్లతో అతనే ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు అని పెద్దగా అనౌన్స్ చేశాడు. అది చూసి క్లాస్లో అందరి కళ్ళు అప్రయత్నంగానే సాగర్ వైపుకు తిరిగాయి. తన్మయ్ కూడా తన ఫోన్లో వెబ్ పేజ్ వైపు చూశాడు. ఆ లిస్టులో టాప్ పొజిషన్లో సాగర్ పేరు ఉండటం చూసి అతను గుటకలు మింగాడు. అప్పుడు సాగర్ అతనితో, ఇప్పుడు నీ టర్న్ తన్మయ్, నువ్వు నాకన్నా ఒక్క రూపాయి ఎక్కువ ఇచ్చి చూపించు, అప్పుడు ఈ బెట్లో నువ్వే గెలిచినట్లు అని చెప్పాడు. అది విని తన్మయ్ కంగారు పడుతూ, నా అకౌంట్లో ఇంకా కొంత డబ్బు మాత్రమే మిగిలి ఉంది, ఆ డబ్బు మొత్తం ట్రాన్స్ఫర్ చేసినా కూడా ఈ బెట్ గెలవలేను, కాబట్టి ముందు ఏదో ఒకటి చేసి వీడి ప్లాన్ సక్సెస్ అవ్వకుండా చూడాలి అనుకున్నాడు. దాంతో అతను చిన్నగా నవ్వి, సాగర్, ఇప్పుడు నువ్వు నీ భార్య కార్డ్స్ను కూడా దొంగిలించావా, వాటితోనే ఇలా ఫండ్స్ ఇస్తున్నావా అని అడిగాడు. దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం, కానీ ముందు డొనేట్ చేయండి తన్మయ్ గారు, ఏమాత్రం బెదరకుండా అన్నాడు సాగర్. నువ్వు దొంగిలించిన కార్డులో డబ్బులన్నీ అయిపోయాక నువ్వు బెట్ వేస్తే బాగుంటుంది అన్నాడు తన్మయ్. నా కార్డుల గురించి, అందులో బ్యాలెన్స్ గురించి మాటలు వస్తున్నాయి, కానీ తన్మయ్ నుంచి డొనేషన్స్ రావట్లేదు అని వెటకారంగా అన్నాడు సాగర్. ఆ మాటలకు తన్మయ్ మొహం కోపంతో ఎర్రబడింది. కానీ అతను ఏమీ చెయ్యలేని పరిస్థితిలో ఉన్నాడు. మనసులోనే, వీడు ఓవరాక్షన్ చూడ్డం కన్నా డబ్బులు ఎక్కువ వేసి వీడి నోరు మూయించడం బెటర్. కానీ మా నాన్న మరో సంవత్సరం వరకు డబ్బులు అడగవద్దని నిన్న రాత్రే వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పుడు కాల్ చేసి మరో రెండు కోట్లు అడిగానంటే హైదరాబాద్కు వచ్చి మరీ నా కాళ్ళు విరగొడతాడు అని మనసులోనే అనుకున్నాడు. తన్మయ్ మొహంలోని ఎక్స్ప్రెషన్స్ గమనించిన సాగర్, తన్మయ్ ఏంటిది, నువ్వింకా ఏం డొనేట్ చేయలేదేంటి? అయ్యో పాపం, కార్డులో డబ్బులు అయిపోయాయా అని అన్నాడు. ఇప్పుడేం మాట్లాడినా ఇరుక్కుంటాను అనుకున్న తన్మయ్ సైలెంట్గా ఉన్నాడు.
కాసేపటి క్రితం వరకు నీ నోరు బాగానే పనిచేసింది కదా తన్మయ్. నేనే మొబైల్ దొంగలించానని మీరంతా గొంతెత్తి అరిచారు. మరి నేను మొబైల్ కొనుక్కోవాలనుకుంటే నా దగ్గర డబ్బు లేదని మీరిప్పుడు చెప్పగలరా అని తన్మయ్ని చూసి కళ్ళు ఎగరేశాడు సాగర్. అదంతా చూస్తున్న భార్గవ్ తన్మయ్ పరిస్థితి అర్థం చేసుకుంటూ, ఇలానే వదిలేస్తే అందరూ తన్మయ్ని తక్కువ చేసి మాట్లాడతారు, ఎలాగైనా ఈ టాపిక్ని డైవర్ట్ చేయాలి అని మనసులోనే అనుకున్నాడు. కాని ఆ మాటలు వింటున్న తన్మయ్కి కోపం రావడంతో పాటు బాధగా కూడా అనిపించింది. ఉక్రోషంతో చాలాసేపటి వరకు కళ్ళు ఆర్పకుండా సాగర్ని చూస్తూ ఉన్నాడు. అది చూసిన సాగర్ నవ్వుతూ, నన్ను చూస్తేనే ఎగిరిపడేవాడివి, ఇప్పుడేమైంది, నోట మాట పడిపోయిందా అని అడిగాడు. ఇక తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయిన తన్మయ్ తన పిడికిలితో సాగర్ ముఖంపై కొట్టడానికి చెయ్యి చాచాడు. అది ముందుగానే ఊహించిన సాగర్ అతని పిడికిలి తన ముఖానికి తగలడానికన్నా అర సెకండ్ ముందే రియాక్ట్ అయి అతని పిడికిల్ని తన చేతితో గట్టిగా పట్టుకున్నాడు. వాళ్ళిద్దరూ గొడవ పడటం చూసి క్లాస్ అంతా గట్టిగా కేకలు వేయడం మొదలుపెట్టారు. తన్మయ్ ఓవర్గా రియాక్ట్ అయ్యాడు. It's not fair అన్నాడు ఒక స్టూడెంట్. అవును, నిజంగా వాడి దగ్గర డబ్బు లేనప్పుడు మరెందుకంత ఫోజులు కొడుతూ ఉన్నాడు అన్నాడు మరో స్టూడెంట్. తన్మయ్ షో ఆఫ్ చేయడానికి ఇలా చేస్తున్నాడన్న సంగతి ఆ క్లాస్లో అందరికీ అర్థమైంది. సాగర్ అతని పిడికిల్ని గట్టిగా పట్టుకొని, నువ్వు నన్ను ఇప్పటి వరకు మాటలతో చాలా ఇన్సల్ట్ చేశావు, అయినా నేను పట్టించుకోలేదు. కానీ ఇంత దూరం వచ్చిన తర్వాత అంటూ అతను మాట్లాడుతూ ఉండగానే, ఇంత దూరం వస్తే ఏం చేస్తావు, నా వెంట్రుక కూడా పీకలేవు అని రెక్లెస్గా అన్నాడు తన్మయ్. నువ్వు నన్ను కొట్టడానికి చెయ్యెత్తితే చేతులు కట్టుకొని కూర్చోవడానికి నేను చేతకాని వాడినని అనుకుంటున్నావా అంటూనే తన పిడికిలి బలంగా బిగించి తన్మయ్ మొహం మీద పంచు వేశాడు. ఆ తర్వాత రెప్పపాటు సమయంలోనే అతను నేలపై పడిపోయాడు. అసలేం జరిగిందో అక్కడున్న ఎవరికీ అర్థం కాలేదు. దాంతో స్టూడెంట్స్ అందరూ షాక్ అయ్యారు. అసలిక్కడేం జరిగింది, మీకెవరికైనా అర్థమైందా? ఒక స్టూడెంట్ అయోమయంగా అడిగాడు. నాకు కూడా అర్థం కాలేదు, కానీ ఇక్కడ ఏదో జరిగింది అంతే ఆశ్చర్యంతో అన్నాడు మరో స్టూడెంట్. సాగర్ ఆ తన్మయ్ ముఖంపై స్ట్రాంగ్ పంచ్ ఇచ్చి ఒక్క చేత్తోనే తన్మయ్ని గాలిలో లేపి గిరగిరా తిప్పాడు. తన్మయ్ గాల్లో మూడుసార్లు పల్టీ కొట్టి ఆ తర్వాత గోడని గుద్దుకుని నేలకు కర్చుకున్నాడు అంటూ తాను చూసిన దృశ్యాన్ని కళ్లకు కట్టినట్టు చెప్పాడు ఒక స్టూడెంట్. ఏంటి, సాగర్ అతన్ని కొట్టాడా? అతనికి ఇంత టాలెంట్ ఉందా? నోరు తెరుస్తూ అడిగాడు మొదటి స్టూడెంట్. ఆ పంచు పవర్ని చూసిన వాడెవడు సాగర్ జోలికి వెళ్లే ధైర్యం చేయడు అన్నాడు ఆ సంఘటనను చూసిన స్టూడెంట్. ఇంతలో Sagar, how dare you to behave like this in my class అంటూ కోపంగా అరిచింది సబీనా. సాగర్ తాను చేసిన పనికి సబీనాకు ఏం సమాధానం చెప్పబోతున్నాడు? సాగర్ను తప్పుగా అర్థం చేసుకున్నానని అనుకున్న నీరజ ఏం చేయబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.